Congress పార్టీకి ఇప్పుడు అనేక భాగస్వామ్య పక్షాలు ఉన్నాయని, అవి చాలా నమ్మకంతో ఉన్నాయని రేవంత్ గుర్తు చేశారు. బీజేపీకి మిత్రపక్షాలు లేవు, ఉన్న వాటిలో నమ్మకము లేదు అని వ్యాఖ్యానించారు. నూట యాభై కంటే తక్కువ స్థానాలు పొందిన పార్టీ సంకీర్ణ ప్రభుత్వానికి నేతృత్వం వహించిన చరిత్ర మనకు ఉన్నదని ఆయన తెలిపారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో Congress కు నూట నలభై ఐదు స్థానాలు లభించగా BJP నూట ముప్పై ఎనిమిది సీట్లు గెలుచుకుంది. అప్పుడు దేశంలో తొలి యూపీఏ ప్రభుత్వం ఏర్పడింది. ఎందుకంటే అనేక పార్టీలు బీజేపీతో కాకుండా Congress తో చేతులు కలిపాయి. లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపునకు మరో రెండు వారాల సమయం ఉంది. ముఖ్యంగా ఎన్ని స్థానాలు లభిస్తాయన్న విషయంపై బీజేపీలో అంతర్మథనం జరుగుతుంది. BJP సొంతంగా మూడు వందల డెబ్బై స్థానాలు గెలుచుకుంటుందని, మిత్రపక్షాలకు ముప్పై సీట్లు వస్తాయని మోడీ తొలుత భావించారు. అందుకే తరచుగా నాలుగు వందల ప్లస్ అనే పదాన్ని వాడారు. ప్రస్తుత ఎన్నికల్లో Congress పార్టీ కేవలం మూడు వందల ఇరవై ఎనిమిది స్థానాలకు మాత్రమే పోటీ చేస్తుందని, దేశ చరిత్రలో Congress ఇన్ని తక్కువ స్థానాలకు పోటీ చేయడం ఇదే మొదటిసారని BJP గుర్తు చేస్తుంది. అలాంటప్పుడు Congress ప్రభుత్వాన్ని ఎలా ఏర్పాటు చేయగలదని ఆ పార్టీ నేతలు ప్రశ్నిస్తున్నారు. Congress పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు స్థానాలు గెలుచుకుంది. BJP రెండు వేల పద్నాలుగులో రెండు వందల ఎనభై రెండు, రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లు పొందింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో సాధించిన స్థానాల కంటే ఎక్కువ సీట్లు గెలుచుకోవాలంటే బీజేపీకి అవి కాంగ్రెసేతర పార్టీల నుండి రావాల్సి ఉంటుంది. అంటే N C P, Shiv Sena, AAP, Trinamool Congress, B R S, D M K, Y C P వంటి పార్టీలు అన్నమాట. అయితే వీటిలో ఒకటి రెండు పార్టీలు మినహా మిగిలినవన్నీ ఇండియా బ్లాక్ లోనే ఉన్నాయి. కాబట్టి బీజేపీకి అదనంగా వచ్చే స్థానాలేవి ఉండవు. ఇంతకంటే పోయేదేముంది? ఇప్పుడు Congress వైపు నుండి పరిశీలిద్దాం. ఉత్తరాన ఉన్న హిమాచల్, ఉత్తరాఖండ్, హర్యానా, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ మొదలుకొని పశ్చిమాన దక్షిణాన ఉన్న గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక వరకు రెండు వేల పంతొమ్మిదిలో Congress దాదాపున తన సీట్లన్నింటినీ బీజేపీకి కోల్పోయింది. ఈ రాష్ట్రాల్లో Congress పార్టీ రెండు వందల నలభై ఒకటి స్థానాలను పోటీ చేస్తే గెలుచుకున్నది కేవలం తొమ్మిది మాత్రమే. ఇంతకంటే ఇప్పుడు పోయేదేమీ ఉండబోదు. BJP ప్రత్యర్థిగా లేని స్థానాలకు కూడా Congress అప్పుడు కోల్పోయింది. కేరళ, తమిళనాడే ఇందుకు ఉదాహరణ. లోక్సభ ఎన్నికల్లో Congress కు ఎనభై స్థానాలు వచ్చాయనుకుందాం. అప్పుడు బీజేపీకి రెండు వేల పంతొమ్మిదిలో కంటే ఇరవై ఐదు ముప్పై సీట్లు తగ్గిపోతాయి. ఒడిశా, పశ్చిమ బెంగాల్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కాంగ్రెసేతర పార్టీల నుండి సీట్లు గెలుచుకుంటామని BJP దాని మద్దతుదారులు చెబుతున్నారు. అది కొంత నిజం కావచ్చు. కానీ ఠాక్రే, శరద్ పవార్, తేజస్వి యాదవ్ పార్టీల నుండి బీజేపీకి ఎదురు దెబ్బలు తగలవచ్చు. కానీ ఠాక్రే, శరద్ పవార్, తేజస్వి యాదవ్ పార్టీల నుండి బీజేపీకి ఎదురు దెబ్బలు తగలవచ్చు. గత ఎన్నికల్లో Congress కు యాభై రెండు సీట్లు వచ్చాయి. ఇప్పుడు మరో పది అదనంగా వచ్చాయనుకోండి. ఫలితంగా BJP పది స్థానాలను కోల్పోతుంది. Congress తొంభై స్థానాలకు చేరుకుంటే బీజేపీని రెండు వందల డెబ్బై రెండు కంటే తక్కువ స్థానాలకు పరిమితం చేయవచ్చు.
వంద స్థానాలు గెలిస్తే దేశ రాజకీయాలనే కుదిపేయవచ్చు. ఆ సీట్లు ఎక్కడి నుండి వస్తాయి? ఒకవేళ BJP కి అదనంగా ముప్పై స్థానాలు వచ్చినా రాబోయే ప్రభుత్వ బలంలో పెద్దగా మార్పేమీ ఉండదు. అదే ముప్పై స్థానాలు తగ్గితే మాత్రం అనేక పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఏతావాద చెప్పేదేమంటే గతంలో కంటే Congress పార్టీ కనీసం ముప్పై స్థానాలు అదనంగా పొందాల్సి ఉంటుంది. డెబ్బై కంటే ఎక్కువ సీట్లు వస్తే జాతీయ రాజకీయాల్లో పొందికలు మారిపోతాయి. మరి Congress తనకు అవసరమైన కనీస స్థానాలను ఎక్కడి నుండి పొందుతుంది? రెండు వేల పంతొమ్మిదిలో BJP కి కోల్పోయిన రాష్ట్రాల్లో ఇప్పుడు Congress మిత్రపక్షాలు ఉన్నాయి. కొన్ని చోట్ల శక్తివంతమైన రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. గతంలో Congress కు కర్ణాటకలో కేవలం ఒక్క స్థానం, తెలంగాణలో మూడు స్థానాలు వచ్చాయి. ఇప్పుడు అక్కడ ఆ పార్టీ ప్రభుత్వాలే ఉన్నాయి. మహారాష్ట్రలో BJP మిత్రపక్షాలు చీలిపోయాయి. Congress పార్టీకి ఠాక్రే శివసేన రూపంలో కొత్త భాగస్వామ్య పక్షం లభించింది. ఇప్పుడు హిందీ రాష్ట్రాల విషయానికి వద్దాం. బీహార్లో BJP మిత్రపక్షం బలహీనంగా ఉంది. Congress కు తేజస్వి రూపంలో బలమైన మిత్రుడు దొరికాడు. జార్ఖండ్ లో కూడా మిత్రపక్షం కారణంగా Congress కు కూటమికి బలం పెరుగుతుంది. హర్యానా, ఢిల్లీ, చండీగఢ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లోని ఇరవై రెండు లోక్సభ స్థానాల్లో ప్రస్తుతం Congress కు ఒకే ఒక సీటు ఉంది. ఇప్పుడు Congress ఆప్ మిత్రపక్షాలు, అదీ కాక పుల్వామా, బాలాకోట్ వంటి ఘటనలేవి ఇటీవల జరగలేదు. ఈ విషయాలన్నీ పరిశీలిస్తే Congress గతంలో కంటే ముప్పై అంతకంటే ఎక్కువ స్థానాలు లభించడం అసాధ్యమేమీ కాదని అర్థమవుతుంది. ఇప్పుడు Congress మూడు వందల ఇరవై ఎనిమిది స్థానాలకు పోటీ చేస్తుంది. దాని ప్రధాన ప్రత్యర్థి BJP యే. దీనిని బట్టి అర్థమవుతుంది ఏమంటే మోడీ వదిలిన అంశాన్ని నిలువరించే బాధ్యత Congress పైనే ఉంది. Congress అదనంగా గెలుచుకునే ప్రతి సీటు BJP కోటను బలహీనపరుస్తుంది. అప్పుడు రేవంత్ చెప్పినట్లు Congress కు నూట ఇరవై ఐదు స్థానాలు కాదు, ప్రభుత్వం ఏర్పాటుకు తొంభై సీట్లు కలిస్తే సరిపోతాయి.